దరిద్రం నెత్తి మీద తాండవం చేస్తుంటే తాడును పట్టుకున్న పామై కరుస్తుందంట. అట్లా ఉంది నా పరిస్థితి కొన్ని రోజుల నుంచి. నేను ఏది అనుకున్నా సరే దానికి ఆపోజిట్ జరుగుతుందనమాట. అసలు అనుకోవటమే మానేశాను ఈ మధ్య అయితే. ఎందుకంటే ఆపోజిట్ జరుగుతుంది కదా, అనుకోవటం ఎందుకు, మళ్ళీ జరగట్లేదని బాధపడటం ఎందుకు అనైతే అనిపించింది. సర్లే కానీ అసలు ఏమైంది స్వప్న అనుకుంటున్నారా? చెప్తానండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నేనైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఎక్కువ షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను ఈ మధ్య. లాంగ్ వీడియోస్ అయితే ఇంట్రెస్ట్ రావట్లేదు. అలా
నాకొచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనమాట. అవి చెప్పుకున్నా మీరే నవ్వుతారు. అసలు నిన్న ఏం జరిగిందో తెలుసా? నిన్నైతే vlog ఏం షూట్ చేయలేదు. కాకపోతే నేను ఫాస్ట్ ఫాస్ట్‌గా పని చేసుకుందాం అన్నట్టుగా చేసుకొని పనులన్నీ చేసుకొని ఇంకా ఇల్లైతే మాప్ పెట్టేద్దామని పెడుతున్నాననమాట. జస్ట్ అండి అలా మాప్ తుడిచేస్తున్నాను. అంతే కింద పడిపోయాననమాట. నడ్డిరిగిందనుకున్నాను. కానీ మోకాళ్ళకైతే బాగా దెబ్బ తగిలిందనమాట. మోకాళ్ళైతే వాపొచ్చేసింది. నేను అసలు అనుకున్నాను నా టైం బాగుంది ఇంకా ఏం ఎక్కువ దెబ్బలు తగలలేదు అనుకోవాలా, లేదా నా కర్మ బాగలేక ఈరోజు కింద పడి దెబ్బ తగిలించుకున్నాను అనుకోవాలా, అసలు అర్థం కాలేదనమాట. ఎంత జాగ్రత్తగా ఉన్నా మన టైం బాగలేకపోతే ఎప్పుడు ఏదో ఒకటి అవుతూనే ఉంటుందన్నమాట. దానికి ఎగ్జాంపుల్ నేనే అండి. నేను చక్కగా రెగ్యులర్గా తుడిచినట్టే తుడుస్తున్నాను, ఇల్లంతా మాప్ పెట్టేస్తున్నాను. జర్రని జారి కింద పడిపోయాను అనమాట. ఉత్తిగానే నాకు నేనే దెబ్బలు తగిలించుకున్నట్టు అనిపించింది అనమాట. ఏం చేస్తాం, అప్పుడప్పుడు అంతే అనమాట. చెప్పాను కదా, టైం బాగలేకపోతే మనం తాడుని పట్టుకున్న పామే కరుస్తుంది అంటారు కదా, అట్లా ఉందన్నమాట నా పరిస్థితి. చెప్పుకుంటే ఇంకేం <laughs> ఏదో అంటారు చూడు, కడుపు చీల్చుకుంటే కాళ్ళ మీదే పడిద్దని. ఇంకేం ఇంతకు మించి ఎక్కువ ఏమన్నా చెప్పుకున్నానంటే నా పరువే పోద్దనమాట. అందుకే నేనేం చెప్పుకోవాలనుకోవట్లేదు, ఓకేనా. ఇంక ఈరోజు వచ్చేసి నేను చాలా రోజుల తర్వాత vlog షూట్ చేద్దామని అయితే అనుకొని షూట్ చేస్తున్నాను అనమాట. అండ్ అలా కర్రీ తాలింపు అయితే వేసేసానండి. కర్రీ తాలింపు వేసేసి ఇంకా మా వారికి కాఫీ కలుపుదామని పాలు అయితే పెట్టేశాను అనమాట. నేను చక్కగా కర్రీ మొత్తం ఎలా చేశాను ఏంటనేది వీడియో షూట్ చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే కరెంట్ పోయిందనమాట. అట్లా ఉంటుంది, కరెంటు పోతే చీకటండి, ఏం కనిపించదు. ఇంకేం చేస్తాము, చేసిన వాటికి చాలే, ఇంకా కరెంటు పోతే ఎలా వీడియో షూట్ చేయలేము కదా అనుకొని ఇంకా అంతవరకే అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కరెంటు పోయి వచ్చేసరికి నేను ఆ కర్రీ ప్రిపేర్ చేయటం పూర్తయింది, రైస్ కూడా అయిపోయింది. <clears throat> అలాగే ఇంకా పిండి అయితే కలిపి పెట్టుకున్నాను అనమాట బోండాలు కానీ. అలాగే ఇక్కడ వచ్చేసి పల్లీ చట్నీ చేద్దామని పల్లీలు అయితే ఎంచుకుంటున్నాను. ఇంకా ఆయిల్ పెట్టాను బోండాలు వేద్దామని. ఇంక ఈలోపు కరెంట్ వచ్చేసింది. పోనీలు ఇంక ఇక్కడ నుంచైనా షూట్ చేద్దాం అనుకుని షూట్ చేస్తున్నాను అనమాట. ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఎక్కడ లేని కష్టాలన్నీ నాకే వస్తాయి అనిపిస్తుంది అబ్బా ఒక్కొక్కసారి. కానీ అంత ఎక్కువ కష్టాలేం కాదులే, జస్ట్ అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట కొన్ని కొన్ని సార్లు. అలాంటప్పుడే మనకి మనమే ధైర్యం చెప్పుకోవాలి. ఏం చేస్తాం, మనకి ఎవరు ధైర్యం చెప్పేవాళ్ళు లేరే. అందరూ ఇంకా అలా ఇలా అని చెప్పి బాధ పెట్టేవాళ్ళే కానీ ధైర్యంగా ఉండు, ధైర్యంగా చెయ్యి అని సపోర్ట్ చేసేవాళ్ళు చాలా తక్కువ, చాలా తక్కువ కాదు నిజానికి అసలు లేరని అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. అంతే, ఏం చేస్తాం. ఇంకెక్కడైతే నేను మైసూర్ బొండాలు అయితే చేస్తున్నాను అనమాట చక్కగా.
కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా చిన్న చిన్న బొండల్లాగా అయితే వేసి కలిపేస్తున్నాను. మా బుడ్డోడైతే ఇంకా రెడీ అయిపోయాడనమాట. మమ్మీ త్వరగా చెయ్యి, నేను తినేస్తాను, స్కూల్కి నేనే ఈరోజు ఫస్ట్ వెళ్ళాలి, అందరికంటే ఫస్ట్ నేనే వెళ్తాను మమ్మీ త్వరగా చెయ్యి అని అయితే గోల గోల చేస్తున్నాడు అనమాట. అందరికన్నా ఫస్ట్ నువ్వు స్కూల్కి వెళ్ళి ఏం చేస్తావురా అంటే నేనే ఫస్ట్ వెళ్ళానని అందరికీ చెప్తానని అయితే అంటున్నాడు అనమాట. అంటే స్కూల్లో వాడి క్లాస్లో ఫస్ట్ వెళ్ళిపోయి ఈరోజు నేనే క్లాస్లోకి ఫస్ట్ వచ్చాను మీ అందరికంటే అని చెప్తాడంట. వాడి తెలివి మామూలుగా లేదు. ఇంక ఇక్కడైతే మైసూర్ బొండాలు అయితే చేశానమాట. ఇంకా మా బుడ్డోడికైతే పెట్టిద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంక ఈలోపు చట్నీ కూడా మిక్సీ పట్టేసాను. ఇందాక వేయించి పక్కన పెట్టాను కదా పల్లీలు, ఇంకా అవైతే బొండాలు చేయటం అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసాను. ఇంకా అందరికీ ప్లేట్లు పెట్టిచ్చేస్తే తింటారనమాట మా తమ్ముడు, మా వారు, అలాగే ఇంక పిల్లలిద్దరు కూడా. చక్కగా తినేసిన తర్వాత ఇంకా మా పాపకు వచ్చేసి ఇక్కడ నేను జడైతే వేస్తున్నాను అనమాట. జడేసేదానంటే ఇంక ఇద్దరు చక్కగా స్కూల్కి అయితే బయలుదేరి వెళ్తారు. తర్వాత ఇంకా ఉన్న చిన్న చిన్న పనులు అయితే నేను చూసుకోవాలన్నమాట. అలాగే నేను ఇల్లు అయితే షిఫ్ట్ అవుతున్నామని చెప్పాను కదా షార్ట్ వీడియోలో. ఇల్లులు అయితే ఎతుకుతూ ఉన్నామండి. చాలానే ఉన్నాయి, కాకపోతే నచ్చట్లేదు అనమాట ఏవి కూడా అంత నీట్గా అనిపించట్లేదు, మరి ఏదోలా ఉన్నాయి అనమాట. బాగున్న ఇల్లులేమో చాలా దూరంలో ఉన్నాయి, నచ్చిన ఇల్లులేమో నచ్చనివేమో అంటే స్కూల్కి దగ్గరలో చూద్దామన్న ఆలోచనతో చూస్తున్నాం అనమాట. కాకపోతే ఇంకా దొరికేటట్టు ఏం లేదు. నేనైతే ఒకటే అనుకున్నాను, దూరం అయితే ఏమైందిలే, ఇల్లంతా బాగుండాలి, వెంటిలేషన్ బాగుండాలి అని అయితే అనిపించింది అనమాట. వెంటిలేషన్ ఉండి రూమ్స్ అన్నీ బాగా నీట్గా ఉంటే వెళ్దాం, కొంచెం దూరమైనా పర్లేదులే బస్కి అయితే వేయొచ్చు అని అయితే అనుకుంటున్నాను. చూడాలన్నమాట, ఇంకా వెతుకుతూ ఉండాలి, దొరికితే బెటర్ అని అయితే అనుకుంటున్నాను. వీలైనంత వరకు దగ్గరలో చూద్దాము, ఇంకా దగ్గరలో లేనప్పుడు దూరమైనా పర్లేదు ఇంకా బస్కైనా వేయాలని అయితే ఆలోచిస్తున్నాం అనమాట. ఎలా ఉంటుంది ఏంటనేది ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటానబ్బా, ఏం జరిగింది ఏంటనేది చెప్తూ ఉంటాను కదా. ఓకే అండి. ఇంకొక విషయం అయితే చెప్పాలన్నమాట. ఎప్పుడైనా సరే అండి మనం ఆడవాళ్ళము పనులు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇల్లు తుడిచేటప్పుడైనా సరే, బాత్రూమ్ క్లీన్ చేసేటప్పుడైనా సరే మనమే ఎక్కువగా సరుపు నీళ్ళు పోసి ఏవైనా లిక్విడ్స్ వేసి క్లీన్ చేస్తూ ఉంటాము. జిడ్డు జిడ్డుగా ఉంటుంది, జారి పడుతూ ఉంటాము, కాళ్ళు చేతులు ఇరగొట్టుకోవటం అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. రీసెంట్గా మా ఫ్రెండ్ కూడా ఇట్లానే ఇల్లు తుడిచేస్తూ మాప్ పెట్టేస్తూ జారి పడి కాలుకైతే దెబ్బ తగిలిందంట. దాదాపు 2 వారాలు అవుతుంది, ఇంకా తగ్గలేదు. ఈలోపు నిన్న నేను పడ్డాను కదా, నాకైతే సడన్గా అది గుర్తొచ్చిందనమాట. అమ్మ బాబోయ్ అని అయితే అనిపించింది. అలా ఉంటాయి అనమాట. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఈ టైల్స్ ఇవన్నీ కూడా ఊరికూరికి ఒక చిన్న నీళ్ళు పడ్డా సరే జర్రం జారుతూ ఉంటాయి అనమాట. నీళ్ళ చుక్కకు కూడా జాగ్రత్తగా నిదానంగా నడుచుకుంటూ పనులు అనేవి చేసుకుంటూ ఉండాలి. హడావుడి పడి చేసామంటే ఇంకా మనకే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అనమాట.
ఓకే అండి. నాకు అనిపించింది అయితే చెప్పాననమాట. సర్లే స్వప్న, ఎప్పుడు చూడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటాం. ఆ మాత్రం జాగ్రత్త మాకు తెలీదా ఏంటి? మాకు తెలుసులే నువ్వు చెప్పాల్సిన పని లేదు అని అయితే అనుకోకండి. అప్పుడప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు చెప్పినప్పుడే మనం అమ్మో జాగ్రత్తగా ఉండాలనేది అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకో నాకు చెప్పాలనిపించింది చెప్పాను, తర్వాత మీ ఇష్టం అనమాట. తర్వాత వచ్చేసి నేను ఇంకా మిషన్లో బట్టలేసానండి. తిన్నాను. తినేసిన తర్వాత ఇంకా మేగడ ఉందనమాట. మేగడైతే ఒక గిన్నెలోకి తీసుకొని ఇంకా నెయ్యి అయితే కరిగిద్దామని కరిగిస్తున్నాను అనమాట. నెయ్యి కరిగిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసాను, పక్కన పెట్టేశాను అనమాట. కొంచెం చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుందామని అది పక్కన పెట్టేసి మూత పెట్టేసి ఇంక ఈలోపు గిన్నెలు అయితే ఉన్నాయి కదా, ఇంక ఈ గిన్నెలన్నింటినీ తోమేస్తున్నాను అనమాట చక్కగా. ఒక సిస్టర్ రీసెంట్గా అడిగిందనమాట, అక్క నేను ఛానల్ పెట్టి 2-3 సంవత్సరాలు అవుతుంది, నాకు వ్యూసే లేదు, ఛానల్ మానిటైజేషన్ కూడా అవ్వలేదు, ఏం చేయాలని అయితే అడుగుతుంది. నాకు అనిపించింది అనమాట, నేను ఎవరికి చెప్పుకుని బాధపడాలిరా అనేది అనిపించింది. కానీ చెప్పాను అనమాట, రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండు, మన చేతిలో అయితే ఏముండదు, కంటెంట్ మార్చి పెట్టేమన్నా వాటికి వ్యూస్ రాకపోతే కంటెంట్ మార్చి మళ్ళీ ప్రయత్నించడమే, చేసేది ఏం లేదని అయితే చెప్పేశాను. కాకపోతే నాకు అనిపించింది అనమాట, నేను ఎవరికి చెప్పుకోవాలి, నాకేమైనా వ్యూస్ వస్తున్నాయా, నేను ఛానల్ స్టార్ట్ చేసి 2-3 సంవత్సరాలు అవుతుంది, కాకపోతే పేరుకి ఛానల్ మానిటైజేషన్ అయింది, ఫస్ట్ పేమెంట్ అయితే తీసుకున్నాను, కానీ వ్యూస్ అయితే అంత మంచిగా రావట్లేదు, కంటెంట్ మార్చాలని అయితే నేను కూడా అనుకుంటున్నాను. కంటెంట్ ఏమన్నా మారిస్తే వస్తాయేమో అని చిన్న ఆశ అనమాట, అంతే. అంటే ఇంకా రెగ్యులర్గా vlogs చూసి చూసి ఏమన్నా బోర్ కొట్టిందేమో అనిపిస్తూ ఉంది. అందుకే అనమాట నేను రెగ్యులర్గా కూడా వీడియోస్ అనేది షూట్ చేయట్లేదు, అప్లోడ్ చేయట్లేదు. సర్లే వ్యూస్ కూడా ఎక్కువ రావట్లేదు కదా అని అయితే అనిపిస్తుంది అనమాట. అందులోనూ రెగ్యులర్గా నాకు కూడా వీడియో షూట్ చేయాలంటే కొంచెం బద్ధకంగానే ఉందన్నమాట. అసలు వీడియో షూట్ చేయాలన్న ఆలోచన రావట్లేదు. ఏమన్నా షూట్ చేసినా షార్ట్ వీడియోలే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. లాంగ్ వీడియోస్ షూట్ చేసుకొని, ఎడిటింగ్ చేసుకొని, వాయిస్ ఓవర్ చెప్పి అప్లోడ్ చేసి ఇలా చాలా కష్టం ఉంటుందన్నమాట. నాకెందుకు ఇదంతా ఇంత కష్టపడి కూడా వ్యూస్ ఏం రావు కదా, అవసరమా అని అయితే అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఇంకా షార్ట్ వీడియోలే అప్లోడ్ చేద్దాంలే అని అయితే అనుకొని షార్ట్ వీడియోలే అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. కాకపోతే షార్ట్ వీడియోల మీద కూడా అంత ఎక్కువ వ్యూస్ అయితే రావట్లేదు. షార్ట్ వీడియోలు అయితే రెవెన్యూ కూడా చాలా తక్కువ వస్తుంది అనమాట లాంగ్ వీడియోస్ కంటే కూడా. అయినా పర్లేదులే అని షార్ట్ వీడియోలే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇంకొక రీజన్ కూడా ఉందన్నమాట. కొన్ని రోజుల నుంచి, రోజులు కాదు నెలలే అనుకుంటా, నెలల నుంచి వైఫై కనెక్షన్ అయితే రావట్లేదన్నమాట. వైఫై అయితే ఆగిపోయింది. ఇక వీడియో ఇంట్లోకేమో నెట్వర్క్ అంత సరిగా రావట్లేదన్నమాట. అందువల్ల వీడియో అప్లోడ్ చేయాలన్నా లాంగ్ వీడియోస్కి నెట్ అయితే సరిపోవట్లేదన్నమాట, డేటా సరిపోవట్లేదు. నేను ఎప్పుడో మార్నింగ్ అప్లోడ్ చేస్తే అది ఈవినింగ్ కూడా అప్లోడ్ అవ్వట్లేదు అనమాట. అందువల్ల లాంగ్ వీడియోస్కి అయితే కొంచెం చెక్ పెట్టాల్సి వచ్చిందనమాట. అన్నీ ఒకటేసారి కలిసి వచ్చినాయి అనమాట. ఇంకా చాలామంది లైవ్ లైవ్ అని అయితే అడుగుతూ ఉన్నారనమాట. లైవ్ కూడా కుదిరితే అప్పుడప్పుడు ఇస్తూనే ఉన్నాను. నాకైతే మొబైల్ డేటా అయితే అంత ఫాస్ట్‌గా నెట్వర్క్ అయితే లేదనమాట. డేటా రావట్లేదు సరిగా. అందువల్ల అయితే నేను ఏది కూడా ఫోన్ ఎక్కువ యూజ్ చేయలేకపోతున్నాననమాట. మెయిన్ రీజన్ వచ్చేసి అదే అండి. నాకు ఇప్పుడు అర్థమైందనమాట. మొబైల్ డేటాతో ఫోన్ని యూజ్ చేయటం చాలా కష్టమే అని. అంటే వీడియోలు అప్లోడ్ చేయాలంటే ఇబ్బందిగా అనిపిస్తుందనమాట. అంతే, అంతకు మించి ఏం లేదు. ఓకే అండి. కుదిరితే కూడా లైవ్ ఇస్తూ ఉంటాను. లేకపోతే లేదనమాట, కష్టము. నేనైతే ఈ వీడియో ఇంక ఈ ఛానల్లో ఎక్కువ లైవ్ ఇవ్వకుండా only long videos and short videos, నా లైఫ్ స్టైల్ వ్లాగ్సే షూట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. వీడియోలో అప్లోడ్ చేద్దామని. లైవ్ అయితే తగ్గిద్దాం అనుకుంటున్నాను. ఎక్కువ లైవ్ ఇవ్వటం కూడా ఛానల్కి ప్రాబ్లం అని అయితే చెప్పాను కదా, అదే అనమాట. నేను ఇంకా లైవ్ ఇస్తే ఏదైనా వేరే ఛానల్లో, ఇంకో రెండో ఛానల్ ఉంది కదా, అందులో ఏమన్నా ఇస్తాను. అంటే ఎక్కువగా లైవ్లో చాలామంది పరిచయం అయ్యారు కదా, అందరినీ బాధ పెట్టలేకపోతున్నాను అనమాట. వాళ్ళతో మాట్లాడకుండా ఉంటే నాకు కూడా ఏదోలా అనిపిస్తుంది. అందుకే అనమాట రెగ్యులర్గా మాట్లాడటం అలవాటైపోయింది కదా. వాళ్ళు అడుగుతూ ఉన్నారు లైవ్ ఎందుకు ఇవ్వట్లేదు ఏంటని. లైవ్ వల్ల నా ఛానల్కి అయితే చాలా మంచిగా జరిగిందండి. ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది, $10 పూర్తయింది, నాకు ఫస్ట్ పేమెంట్ కూడా వచ్చిందనమాట. చాలా మంచిగా జరిగింది. అందుకే నేనైతే సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళని మర్చిపోనండి, అందరినీ గుర్తుపెట్టుకుంటాను, ప్రతి ఒక్కళ్ళని కూడా. లైవ్ ద్వారా నాకు చాలామందే పరిచయం అయ్యారండి. నేను వీడియోలు అప్లోడ్ చేసినన్నాళ్ళు కూడా 1.5 ఇయర్లో కూడా నాకు ఎవరూ పరిచయం అవ్వలేదన్నమాట యూట్యూబ్లో. నేను లైవ్ ఇవ్వటం స్టార్ట్ చేసినప్పుడే నాకు అందరూ పరిచయం అయ్యారు. లైవ్ ద్వారానే ఛానల్ కూడా మానిటైజేషన్ అయితే అయింది. లైవ్లో పరిచయమైన ప్రతి ఒక్కళ్ళని కూడా గుర్తుపెట్టుకుంటాను అనమాట. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, చక్కగా సపోర్ట్ చేస్తారు. Thank you అండి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా. Thanks అని ఒక చిన్న పదం అయితే సరిపోదన్నమాట. లైవ్ అయితే చాలామంది రెగ్యులర్గా చేయకూడదు అంటున్నారు, కానీ లైవ్ వల్లే నా ఛానల్ అయితే చాలా వరకు గ్రోత్ వచ్చింది. అలాగే వీడియోస్కి వ్యూస్ కూడా తగ్గిపోయినాయి అనమాట లైవ్ వల్లే. లైవ్కి అలవాటు పడి మళ్ళీ వీడియోలు అప్లోడ్ చేస్తుండేసరికి వీడియోలు అసలు ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు అనమాట. ఏది అలవాటు చేస్తామో అదే ఎక్కువ రీచ్ ఉంటుందని అయితే అనుకుంటున్నాను. ఓకే అండి, ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంతే అండి. నేనైతే గిన్నెలు తోమేసిన తర్వాత బట్టలు అయితే ఆరేసాను అనమాట. మిషన్లో బట్టలు అయిపోయిన తర్వాత వీడియో ఎక్కువ షూట్ చేయలేదు. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.